ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హైదరాబాద్కు భారీ హెచ్చరిక, అప్రమత్తంగా ఉండండి అంటూ అధికారులు అయితే హెచ్చరించారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఏడాది మన దేశ వాతావరణంలో వింత మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నైరుతి రుతుపవనాలు చాలా ముందుగానే వచ్చాయి. ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. రైతులు కూడా వ్యవసాయ పనుల్లో బిజీ బిజీ అయిపోయారు. పలు జిల్లాల్లో వారం రోజుల క్రితమే పత్తి గింజలు పెట్టడం కూడా పూర్తి చేశారు. అయితే గత రెండు మూడు రోజుల నుంచి ఎండలు దంచి కొడుతున్నాయి. దీంతో రైతులు కాస్త ఆందోళనకు గురవుతున్నారు. పత్తి గింజలు పెట్టి వారం గడుస్తున్నా మళ్ళీ వర్షాలు పడటం లేదని వరుణదేవుడి వైపు చూస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్ వాతావరణ శాఖ కీలకమైన అప్డేట్ ఇచ్చింది. మరికొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి, అంటే కొద్దిసేపట్లోనే చాలా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ముఖ్యంగా ఆదిలాబాద్, జనగామ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, రంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్, భువనగిరి జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అలాగే రానున్న మూడు రోజుల పాటు ఆకాశం మేఘావృతమై ఉంటుందన్నారు. అయితే రాబోయే రెండు మూడు రోజుల పాటు ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, వరంగల్, సూర్యాపేట, నాగర్ కర్నూలు, జోగులాంబ, గద్వాల జిల్లాలో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని వివరించారు. ఇక హైదరాబాద్లో రానున్న మూడు రోజుల పాటు ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. భాగ్యనగరంలో వర్షాలు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. గత కొన్ని రోజుల నుంచి పలు జిల్లాల్లో అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు దంచి కొడుతున్నాయి. కొన్ని జిల్లాల్లో పిడుగులు బీభత్సం సృష్టించడంతో కొంతమంది చనిపోయారు. అయితే రేపు ఎల్లుండి రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వివరించింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. పొలాల వద్ద ఉన్నప్పుడు చెట్ల కింద నిలబడొద్దని చెబుతున్నారు. చెట్ల మీద పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉందని పేర్కొన్నారు. రాబోయే రెండు రోజులు అత్యవసరమైతే తప్ప పొలాల వద్దకు రైతులు వెళ్లొద్దని అధికారులు చెబుతున్నారు.